ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఈరోజు ఒక ముఖ్య విషయం గురించి మన మనతో చర్చించడానికి ఈ వీడియో చేయడం జరిగింది. ముఖ్యంగా మీకు అందరికీ తెలిసిందే, మన ఇష్టలింగ జ్ఞానపీఠం స్థాపించి సుమారు రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ ఇష్టలింగ జ్ఞానపీఠం ద్వారా ఎన్నో కార్యక్రమాలు అద్భుతంగా విద్వి దిగ్విజయంగా నేను నిర్వహించడం జరిగింది. అందరికీ మీకు తెలుసు. ఈ గ్రూపులో ఎప్పటికీ అప్పుడు మన ప్రోగ్రెస్సు, అభివృద్ధి కార్యక్రమాల విషయాలన్నీ వాట్సాప్ ద్వారా, వీడియోల ద్వారా, ఫోటోల ద్వారా తెలియజేయడం జరిగింది. అలాగే గతంలో కొన్ని శంఖాలు, సుమారు యాభై శంఖాలు, ఐదు వేలు నాలుగు వేలు విలువైనటువంటి శంఖాలు చాలామందికి ఉచితంగా కూడా ఇచ్చాము. అయితే తీసుకునేటప్పుడు మాత్రం అందరూ కూడా మాకు మాకు అని ముందుకు వస్తారు.
మనోబుద్ధ్యహంకారచిత్తాని నాహం న చ శ్రోత్రజిహ్వే న చ ఘ్రాణనేత్రే
కనీసం తీసుకున్న వాళ్ళు, వాళ్ళకి అందిన వాళ్ళు కనీసం ఫోటో ద్వారా కానీ మన గ్రూపులో ఏ విధమైన మెసేజ్ పెట్టట్లేదు.
న చ వ్యోమ భూమిర్న తేజో న వాయుః చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం.
ఇది చేత చాలా బారా బాధాకరమైన విషయం చాలా. ఎందుకంటే ఇది వాళ్ళ నేనే పొగడం కోసమో వాళ్ళని చేయడం కోసమో అడగట్లేదండి. ఇది ఒక వ్యక్తి ఏదన్నా సహాయం కానీ ధర్మ అభివృద్ధికి పా పాటుపడుతుంటే అతన్ని మన్ని ఎంకరేజ్ చేయాలి, అతనికి మనం సహకారం చెయ్యాలి. ఎందుకంటే కొంతమంది వాళ్ళకి వాళ్ళు తోడుగా టై టైము కాలము వెచ్చించి చేయగలరు, కొంతమంది వాళ్ళతో కలిసి చేయగలరు, కొంతమంది సలహాలు ఇవ్వగలరు, కొంతమంది ధన సహాయం చేయగలరు, కొంతమంది రకరకాల ఏదో రకంగా చేయొచ్చు.
న చ ప్రాణసంజ్ఞో న వై పంచవాయుః న వా సప్తధాతుర్న వా పంచకోశాః న వాక్పాణిపాదం న చోపస్థపాయు చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం.
దాంట్లో భాగంగా ఇది ఒకటి చేసే చాలా బాగా చేస్తున్నారండి. మాకు రిసీవ్ అయింది, చాలా సంతోషం అని చెప్పడం. ఇంకా పది మందికి పంపించండి, ఇదిగో మాకు పది ఇస్తే మేము ఇంకా ఇంకా మా ఊర్లో పది మందికి అందజేస్తాము. ఇక డబ్బులు కూడా ఇదిగో మాకు ఒక మా దగ్గర ఇంత ఉంది, ఇంత ఇవ్వగలుగుతాము, ఇది ఇస్తే దాని ద్వారా మేము కూడా మా ఏరియాలో మా ప్రాంతంలో మన వాళ్ళకి ఇంకా అందజేస్తాము అనే విధంగా ముందుకు వస్తారని గత రెండు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ మన మన వాళ్ళల్లో అసలు ఏమాత్రం చలనం లేదు. ఎంతసేపటికి నెగిటివిటీ, లేకపోతే వాళ్ళు విమర్శించడం వీటిల్లో ముందుకు వస్తున్నారు తప్ప మనమంటూ ఎలా అభివృద్ధి చేయగలం, మనమంటూ ఏం చేయగలం, నేనంటూ ఏం చేయగలను అనేదానికి ఎవడో ముందుకు రాలేదు ఇంతవరకు. ప్రతివాడు ఈ వీడియోలు లేకపోతే ఈ ఫేస్బుక్లు, వాట్సాప్ మెసేజ్లు ఊరికే వస్తున్నాయి కాబట్టి మెసేజ్ పెడతా ఉంటారు ఊరికే. అది ఎంత ఎదవలు అంటే అలా అనుకున్న వాళ్ళు. ఎందుకంటే మీకు టైం విలువ టైము విలువ తెలియట్లేదు. మీరు గుర్తుపెట్టుకోండి, మీ ప్రతి నిమిషము వాల్యూ ఒక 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 విలువ ఉంది. ఎందుకంటే లెక్క పెట్టుకోండి, ఒక శాలరీ చే శాలరీ ఎంప్లాయీ ఉద్యోగి నెలకు శాలరీ ఇస్తుంటే అతను రోజుకి ఎనిమిది గంటలు, నెలకి ఇరవై నాలుగు గంటలు, ఇరవై ఐదు ఇరవై ఐదు రోజులు, ఇరవై నాలుగు రోజులు పనిచేస్తున్నాడు. ఆ ప్రకారంగా అతనికి స్థలం ఒక గంటకి ఒక నిమిషానికి ఎంత విలువైనది అనేది లెక్కేసుకోండి. ఆ టైంలు ఆ మెసేజ్లు పెట్టే కన్నా ఎంతో కొంత మీ ఇది పది రూపాయలు ఒక రుద్రాక్ష ఇవ్వండి, విభూతి ఇవ్వండి, లేదా ఒక బుక్కు. మన సిద్ధాంత శిఖామణి మన జగదేవ్ హిరేమఠ్ గారు మన జ్ఞానపీఠం తరపున అందరికీ రెండు వందల రూపాయలు ఉన్న పుస్తకం ఒక్కరు వంద రూపాయలకి ఇవ్వడానికి ముందుకొచ్చారు, అంగీకరించారు. కానీ ఎంతమంది తీసుకున్నారో కనీసం ఇద్దరు ముగ్గురు కూడా ఆ పుస్తకం కొనలేదు. కనీసం మనం కొనకపోయినా ఆ పుస్తకం ఒక వంద రూపాయలు పెట్టి ఇంట్లో పెట్టుకోండి. సిద్ధాంత శిఖామణి అనేది చాలామంది తెలియని విషయం, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో. ఇంకా మాట్లాడితే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సిద్ధాంత శిఖామణి అంటే సెవెంటీ పర్సెంట్ డెబ్బై శాతం మంది జనం తెలియదు. మన ప్రచారం మనం చేయండి. ఏదో కొనలేని పేదవాళ్ళు ఉన్నారు, చదువుకోగలిగిన వాళ్ళు ఉన్నారు అనిపిస్తే ఆ వంద రూపాయలు మీరే కొని ఒక బుక్ ఇవ్వండి. వాడు చదువు చదవకపోయినా చూసి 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 ఏదో ఒక రోజు చదువుతాడు. ఒక విభూతి ఇవ్వండి, వాడు పెట్టుకొని పెట్టుకొని ఏదో ఒక రోజు పండగ రోజు పెడతాడు, తర్వాత వచ్చి సోమవారం పెడతాడు, తర్వాత రోజు పెడతాడు. ఇలాగ మనం మన సంఘాన్ని మన ధర్మాన్ని అభివృద్ధి చేసుకోవాలి. పెట్టే ప్రతి వాళ్ళు ఏదో ఊ ఊరికే వస్తుంది కాబట్టి అది అవసరమైనా అనవసరమైనా ఏదో కావాలి అంటారు తప్ప మన అభివృద్ధి అనేదాన్ని ఇలా ఈ ఈ కోణంలో ఆలోచించాలి. మనం చేయలేకపోయినా మనం చేయగలిగిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఏదో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనం సహాయం చేస్తే ఇంకా అభివృద్ధి చెందుతుంది. ఇలా ఆలోచించి బుక్కులు ఇద్దామా, ధర్మ ప్రచారం చేద్దామా, లేకపోతే ఒక సభ నిర్వహించి ఏదో శివరాత్రి వస్తుంది, శివాభిషేకం రుద్రాభిషేకం చేపిద్దాం, ఓ వంద రూపాయలు ఇద్దాము, వెయ్యి రూపాయలు ఇద్దాము, పది రూపాయలు ఇద్దాము, ఇలా ఇచ్చేసి వాళ్ళని వాళ్ళని అభివృద్ధి చేయాలి. దయచేసి ఎవరైనా నిజంగా ఆ ఆ పరమేశ్వరుడికి మీకు మాత్రమే తెలుసు. పరమేశ్వరుడికి నువ్వు ఏది చేసినా ఏమి చేసినా పరమేశ్వరుడికి తప్పనిసరిగా తెలుస్తుంది. ఎవరికి తెలిసినా తెలియకపోయినా అది గుర్తుపెట్టుకోండి. మీ చేతనైనంత వరకు, మీ శక్తి గల కలగైనంత వరకు, వీలైనంత వరకు మీకు ఏ విధంగా చేతనైతే ఆ విధంగా శైవ ధర్మాన్ని, వీర శైవ ధర్మాన్ని అభివృద్ధి చేయవలసిందిగా కోరుతున్నాను. అందరూ ఒకరికొకరు సహాయం చేసుకొని అభివృద్ధి చేద్దాం. ఓం నమ శివాయ.